శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉసిరిక దీపాలు పెడితే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో, ఉసిరిక దీపాలు వెలిగించేటప్పుడు ఎలాంటి సూచనలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఉసిరిక దీపం అంటే ఎంతో ప్రీతిపాత్రం. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉసిరికాయలంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరైనా శుక్రవారం పూట లక్ష్మీదేవి ప్రీతి కోసం ఉసిరిక దీపం పెడితే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. ఉసిరికాయ పైన పెచ్చు తీసేసి ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తి వేసి ఉసిరిక దీపం పెట్టడం ద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రాన్ని రచించారు. అందుకే ఎప్పుడైనా శుక్రవారం సాయంకాలం ఇంట్లో ఉసిరిక దీపం పెట్టినప్పుడు కనకధారా స్తోత్రం చాంటింగ్ ఇంట్లో పెట్టుకోండి. అలాగే ఉసిరికాయ బొబ్బట్టు లేదా ఉసిరిక గుజ్జు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. అలాగే usirikaya deepam వెలిగించి ఆ ఉసిరిక దీపంతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లోంచి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఎవరైనా సరే మొండి బకాయిల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే, రావాల్సిన డబ్బులు రాక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, రావాల్సిన డబ్బులు తొందరగా రావాలంటే శుక్రవారం సాయంకాలం పూట లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉసిరిక దీపం పెట్టి, ఆ తర్వాత ఉసిరిక గుజ్జు లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని తాంబూలంలో ఉంచి ముత్తైదువకి ఇవ్వాలి. అలా ఉసిరిక దీపం పెట్టాక ఉసిరిక గుజ్జు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ఆ ఉసిరిక గుజ్జు తాంబూలంలో ఉంచి ముత్తైదువకు వాయనం ఇస్తే తొందరలోనే మొండి బాకీలు వసూలవుతాయి. రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుంది. అలాగే కన్యలు ఎవరైనా సరే శుక్రవారం పూట ఉసిరికాయ ముత్తైదువులకి అంటే పెళ్ళైనటువంటి స్త్రీలకు ఇస్తే వాళ్ళ మనస్సులో ఉన్న కోరిక నెరవేరుతుంది. మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు. బాగా అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు అప్పుల బాధల నుంచి బయటపడాలంటే శ్రీచక్రానికి 8 దిక్కుల్లో 8 ఉసిరిక దీపాలు పెట్టండి. అప్పుడు అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడచ్చు. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ కుటుంబ కలహాలన్నీ తొలగింపజేసుకుని కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్య వాతావరణం పెరగాలంటే శుక్రవారం పూట ఇంట్లో ఉసిరిక దీపం పెట్టి ఆ తర్వాత ఉసిరికాయ పచ్చడి తోటి వారికి పంచిపెట్టండి. చుట్టుపక్కల వాళ్ళకి ఉసిరికాయ పచ్చడి పంచిపెట్టినట్లయితే ఇంట్లో కలహాలన్నీ తగ్గిపోతాయి. ఇంట్లో సుఖము శాంతి ఏర్పడుతుంది. ప్రశాంతంగా జీవించవచ్చు. అసలు డబ్బులు బాగా ఉండాలంటే, స్థిరలక్ష్మి అనుగ్రహం ఉండాలంటే, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఒక ఉసిరికాయ ఇంట్లో ధనం దాచుకునే చోట ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరికాయ పెడితే ధనం అనేది స్థిరంగా ఉంటుంది, స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే జాతకంలో అపమృత్యు దోషాలు ఉండటం వల్ల తరచుగా ప్రమాదాలు ఎదురవుతూ ఉన్నట్లయితే శుక్రవారం పూట తులసి కోట దగ్గర ఉసిరిక దీపాలు వెలిగించాలి. అలా వెలిగిస్తే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా శుక్రవారం పూట ఉసిరిక దీపం పెట్టి లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. మీకు జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం, సులభమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.